నేను మీ భార్గవ్, మీ ఆకృతి షోరూమ్ రేపల్లండి. ఈరోజు వల్ల మనం సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాము. ఫ్రెండ్స్, మన ఆకృతి షోరూంలో కొత్త కలెక్షన్ అనేది వచ్చేసింది. మీకు ఇది ఫ్యాన్సీ టిష్యూతో వస్తుంది. 777 రూపాయలు పడుతుంది ఫ్యాన్సీ టిష్యూతో. మీకు ఆనియన్ పీచ్ కలర్లో వస్తుంది, ఆనియన్ కలర్లో వస్తుంది మీకు. ఇది మీకు మొత్తం ఫ్యాన్సీ టిష్యూలో, ఫ్యాన్సీ టిష్యూ పైన మీకు గోల్డెన్ చెరీ వర్క్ లాగా వస్తుందండి. ఇట్లా చూపించమ్మా, ఈ వర్క్ చూపించు ఒకసారి. ఫ్యాన్సీ టిష్యూలో గోల్డెన్ చెరీ వర్క్ లాగా వస్తుందండి మీకు. ఇది శారీ మొత్తం ఇట్లానే రన్ అవుతుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా టూ హాఫ్ షేడ్లో వస్తుంది, టూ షేడ్స్లో వస్తుంది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు శారీ రన్నింగ్లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు 777 రూపాయలు. దీంట్లో మీకు ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కావాలంటే ఒకసారి ఆకృతి రేపల్లి విజిట్ చేయండి. Thank you.